నేషనల్ జియోగ్రాఫిక్ రిపోర్ట్ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా 45,000 కంటే ఎక్కువ రకాల సాలెపురుగులు ఉన్నాయి. వాటిలో కార్టూనిష్ బట్ స్పైడర్స్, డ్యాన్స్ స్పైడర్స్, పెలికాన్ల వలె కనిపించే నరమాంస భక్షక సాలెపురుగులు కూడా ఉన్నాయి. ఇక నెమలి జంపింగ్ స్పైడర్ సాలీడు జాతులలో ఒకటి. దీనిలో సాలీడు తన నృత్యంతో ఆడభాగస్వామిని ఆకట్టుకుంటుంది. మగ సాలీడు నృత్యానికి ఆడసాలీడు ముగ్ధురాలైతే పర్వాలేదు, లేదంటే ఆడసాలీడును హింసించి చంపేస్తుంది. నెమలి జంపింగ్ స్పైడర్ను మరాఠస్ వోలాన్స్ అని కూడా పిలుస్తారు. దాని ప్రత్యేకమైన నృత్యం కేవలం ఆకర్షణ మాత్రమే కాదు, మనుగడకు సంబంధించిన విషయం. ఆడసాలీడును ఆకర్షించడానికి మగసాలీడు ఈ నృత్యం చేస్తుంది. ఇందులో విఫలమైతే పరిణామాలు ప్రాణాంతకం కావచ్చు. మగ జంపింగ్ స్పైడర్ నృత్యం చాలా క్లిష్టంగా ఉంటుంది. ఆడ స్పైడర్ ముందు నృత్యం చేస్తుంది. సంభోగానికి సంకేతంగా అద్భుతమైన కదలికలను చూపుతుంది. మగసాలీడు తన చేతులను గాలిలోకి ఊపుతూ తన కడుపు నేలను తాకిస్తూ ఉంటుంది. తర్వాత అది తన బహుళవర్ణ శరీరాన్ని పైకి లేపి ముందు కాళ్లను కిందకు కొట్టడం ప్రారంభిస్తుంది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఏ రెండు నృత్యాలు ఒకేలా ఉండవు. ప్రతి జంపింగ్ సాలీడు దాని స్వంత లయ మరియు ప్రత్యేకమైన నృత్య శైలిని కలిగి ఉంటుంది.